Hi friends, welcome to my channel. పిక్నిక్లో భూమిని ఎవరు లేని చోట గగన్ ఆపేసి భూమితో మాట్లాడుతూ ఉండగా ఇక భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకొక సర్ప్రైజ్ ఉంది అని గగన్ అంటుండగా ఏంటది అని టెన్షన్ పడుతూనే అడుగుతూ ఉంటుంది భూమి. ఇక అప్పుడు ఒక వైట్ కలర్ బొమ్మని భూమికి ప్రజెంట్ చేస్తూ ఉంటాడు గగన్. ఇక ఆ బొమ్మ భూమికి నచ్చుతుందో లేదో అని గగన్ టెన్షన్ పడుతుండగా ఆ బొమ్మని చూసిన వెంటనే భూమి ముఖంలో నవ్వు విరుస్తుంది. ఆ నవ్వుని చూసి ఆ బొమ్మ భూమికి నచ్చిందని గగన్ అనుకుంటాడు. దీన్ని చూస్తుంటే నీకేమనిపిస్తుంది అని గగన్ అడుగుతుండగా లవర్స్ లాగా కనబడుతున్నారు అని భూమి అనేస్తుంది. లవర్స్ లాగా కనబడడం కాదు, లవర్సే అని గగన్ అనగానే భూమి కాస్త తడబడుతూ భయపడుతూ ఉంటుంది. ఇది మన ప్రేమకి ప్రతిరూపం, అందులో ఉన్న అమ్మాయివి నువ్వైతే అబ్బాయిని నేను. మన ప్రేమకి తొలి కానుకగా నేను నీ కోసం ఇది తీసుకొచ్చాను. ఇందులో ఉన్న వాళ్ళిద్దరి లాగానే మన ప్రేమ ఎప్పటికీ ఉండాలి, మనిద్దరం ఇలాగే కలిసిమెలిసి ఉండాలి అని గగన్ భూమిని అంటుండగా భూమి గగన్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఒక్కసారిగా శరత్చంద్ర అన్న మాటలు భూమికి గుర్తొస్తూ ఉంటాయి. వాడు హద్దు దాటి నీ దగ్గరికి వస్తే వాడి చెంప మీద లాగిపెట్టి కొడతానని శరత్చంద్రకి మాటిచ్చిన భూమి మాటలు తనకి తానే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక గగన్ అలాగే భూమిని చూస్తూ ఉండిపోతాడు. ఇప్పుడు భూమి ఏం చేయనుంది? ఆ బొమ్మని యాక్సెప్ట్ చేస్తుందా? తన ప్రేమని యాక్సెప్ట్ చేస్తుందా? లేదంటే తండ్రికిచ్చిన మాట ప్రకారం గగన్ని భూమి కొడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.